Hello everyone, good evening. నేను మీ రాజీ. ఈరోజు పేపర్ రాసిన వాళ్ళు కొంతమంది నాకు షేర్ చేశారు. ఆ, కరుణాకర్ సార్ కూడా రాశారు, నాకు చెప్పారు అక్క ఇలా వచ్చాయని చెప్పి. తర్వాత ఇంకో ఇద్దరు నాకు షేర్ చేసుకున్నారు. తర్వాత పేపర్ ఇలా వచ్చిందని కొంతమంది అయితే పంపించారు వాట్సాప్లో. దానివల్ల చాలామందికి యూజ్ అవుతుంది కదా. కొంతమంది నన్ను అడుగుతున్నారు, మేడం మీకు తెలిస్తే చెప్పండి అని. దానికోసం చేస్తున్నాను వీడియో. ఈరోజు జరిగిన పేపర్ అనమాట, ఈవినింగ్ జరిగింది ఇది, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్. అయితే వొకాబులరీ ఎక్కువ అడిగాడంట. మొత్తం మీనింగ్స్ అవని, సినోనియమ్స్ అవని, తర్వాత ఫ్రేజల్ వెర్బ్స్ అవని, ఆ, మొత్తం కామన్ సెన్స్తో పెట్టేలాగా చాలా అడిగాడు. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అవని, ఆ దానికి సంబంధించి రిలేటెడ్ వొకాబులరీ అడిగాడట. తర్వాత పాసేజ్ ఇచ్చి స్మ- చిన్న చిన్న పాసేజ్లు ఇచ్చి రెండు రెండు క్వశ్చన్స్, అంటే ఐదు చిన్న చిన్న పాసేజ్లు ఇచ్చి five into two ten marks అనమాట. ఇవి ఈజీగా తెచ్చుకోవచ్చు. తర్వాత సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ అగ్రిమెంట్ మీద ఒక సిక్స్ క్వశ్చన్స్ దాకా ఇచ్చారట. చాలా ఇంపార్టెంట్, అది చూసుకుని వెళ్ళండి. తర్వాత ఆర్టికల్స్, ఆర్టికల్స్ నుంచి ఏ యాన్ దా ఉంటుంది కదా, ఒక త్రీ మార్క్స్, త్రీ క్వశ్చన్స్. తర్వాత క్వశ్చన్ ట్యాగ్ ఒక టూ క్వశ్చన్స్. హోమోఫోన్స్, హోమోనిమ్స్ అవి ఉంటాయి కదా, అవి ఒకసారి చూసుకోండి. తర్వాత సఫిక్సెస్ అడిగాడంటే ఈరోజు, హోమోఫోన్స్, సఫిక్సెస్, హోమోనిమ్స్ అడిగాడట ఈరోజు అయితే. నెక్స్ట్ డిక్షనరీ స్కిల్ నుంచి త్రీ క్వశ్చన్స్ అడిగాడంట మొత్తం. అంటే ఓడిఈ అంటే ఏంటి, ఆక్స్ఫర్డ్ లెర్నర్ డిక్షనరీ ఉంటుంది కదా, ఆ- ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ, అది ఓడిఈ ఫామ్ అడిగాడంట. అవి అవి చూసుకోండి ఒకసారి. తర్వాత కేర్ ఆఫ్ ఒకటి అడిగాడంట. Care of C oblique C slash O ఉంటుంది కదా, అంటే ఏంటనేసి, అంటే సిఏఆర్ఈ ఓఎఫ్ ఆఫ్, అదొకటి, అది అడిగాడు డిక్షనరీలో. తర్వాత లెటర్ రైటింగ్లో అంటే శాల్యుటేషన్ ఉంటుంది కదా, దాని గురించి అడిగారంట. తర్వాత కంప్లైంట్ లెటర్ గురించి ఒకటి, మున్సిపాలిటీ గురించి అదొకటి అడిగారంట. తర్వాత యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ నుంచి two questions, direct indirect speech గురించి టూ క్వశ్చన్స్, తర్వాత టెన్సెస్, టెన్సెస్ గురించి ఫైవ్ క్వశ్చన్స్ అడిగారంట. ఓకేనా? టెన్సెస్ ఇంకా ఎక్కువ వచ్చే ఉన్నట్టే కానీ వాళ్ళు గుర్తున్నాయి చెప్పారు. తర్వాత స్పాటింగ్ ఎర్రర్స్, ఏ పార్ట్ తప్పు ఏ పార్ట్ రైట్ అని ఉంటుంది కదా, ఒక ఫోర్ పార్ట్స్ ఇచ్చేసి A part, B part, C part, no ఎర్రరా ఇలా అడుగుతాడు కదా. ఇవి ఎక్కువ సందీప్ సార్ క్లాసుల్లో ఇది చాలా బాగా చెప్తున్నారు, చూడండి ఎవరైనా చూడకపోతే. English by Sandeep sir class బాగుంది. తర్వాత if clauses, if clauses నుంచి టూ క్వశ్చన్స్, అంటే వి వన్ వస్తే ఏమొస్తుంది, will plus V one, V two వస్తే వుడ్ ప్లస్ వి వన్, ఇలా రూల్స్ ఉంటాయి కదా, జస్ట్ అవి చూసుకుని వెళ్ళండి. తర్వాత కాంప్లెక్స్ సెంటెన్స్, కా సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్లో వీళ్ళకి కాంప్లెక్స్ అడిగారంటే ఈరోజు, మనకి తర్వాత అది అడుగుతారనమాట. నెక్స్ట్ ఇంపరేటివ్ సెంటెన్స్ ఫామ్ ఇచ్చేసి, అంటే let plus be plus V one ఉంటుంది కదా, దానికి ఫాము అది ఇచ్చేసి దాని కింద ఆ సెంటెన్స్ని గుర్తించమన్నారంట. ఈ సెంటెన్స్ ఇలాగా let let ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి అలాగా. ఓకేనా? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి చాలా ఇంకా యాడ్జెక్టివ్, యాడ్వర్బ్ ఇవి చాలా అడిగారట పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి. తర్వాత ఎబ్రివేషన్స్, ఎబ్రివేషన్స్ షార్ట్ ఫామ్స్ అడిగారంట. నెక్స్ట్ స్పెల్లింగ్స్, స్పెల్లింగ్స్ అంటే ఇంక మనకి చాలా ఇస్తారులేండి. సినోనియమ్స్ అడిగారంట. సినోనియమ్స్ అంటే ఇవే జస్ట్ మీనింగ్స్ లాగా వస్తాయి. అంటే గ్లాసరీ ఉంటుంది కదా, టెన్త్ క్లాస్ గ్లాసరీ నుంచి అడిగారు అంటున్నారు కరుణాకర్ సార్ అయితే. సో గ్లాసరీ ఒకసారి చూసుకుని, నా వీడియో కూడా మార్నింగ్ పెట్టాను నేను. టెన్త్ క్లాస్ గ్లాసరీ ఎవరైనా కావాలంటే సిక్స్త్ టు టెన్త్ దాకా నేను గ్లాసరీ చేశాను. వీడియో జస్ట్ అలా పెట్టుకుంటే మీరు వినుకుంటే వెళ్ళిపోవచ్చు. ఫ్రేజల్ వెర్బ్స్ కానీ, సినోనియమ్స్ కానీ, కొన్ని మీనింగ్స్ కానీ అర్థమవుతాయి గ్లాసరీ వింటే. ఓకేనా? కొన్ని ఆన్సర్ చేయడానికి వీలవుతుంది. ఇది పేపర్ అయితే ఇలా ఉంది ప్రజెంట్. మోడరేట్గాను లేదు, అలాగే ఈజీగానే ఉంది అంటున్నారు కొంతమంది. అయితే మోడరేట్గా ఉంది, కొంచెం మనం కామన్ సెన్స్తో కూడా కొన్ని ఆలోచించాలి, లేకపోతే ఈజీగానే మార్క్స్ వస్తాయి, అలాగే ఈజీగానే పోతాయి అంటున్నారు. సో మీరు కొంచెం అక్కడ మైండ్ దగ్గర పెట్టుకుని, మనం బాడీ దగ్గర పెట్టుకుని ఆన్సర్ చేద్దాము, అందరూ క్వాలిఫై అవుదాం. ఓకేనా? అందరికీ all the best. Thank you so much.